హలో ఫ్రెండ్స్, నేను Dr.Kaneez Fatma Zehra, chronic disease speciality consultant at Dr. Basil's Homeo Hospital from Visakhapatnam, Andhra Pradesh. నేను ఈ వీడియోలో మీకు చాలా కామన్గా కనిపించే కానీ చాలా సీరియస్ అయిన ఒక హెల్త్ ఇష్యూ గురించి చెప్పబోతున్నాను. అదే డయాబెటిస్ అండి. ఈ డయాబెటిస్ అనేది ఎందుకు వస్తుంది, దీని టైప్స్ ఏంటి, దీని సిమ్టమ్స్ ఏంటి, దీన్ని మనం నేచురల్గా ఎలాగా మేనేజ్ చేయొచ్చు, ఇంకా హోమియోపతిలో దీనికి ఎంత మంచి ట్రీట్మెంట్ ఉందో నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. సో ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి. సింపుల్గా చెప్పాలంటే డయాబెటిస్ అంటే మీ బ్లడ్లో షుగర్ పెరిగిపోవడం అన్నమాట. ఇది ఎందుకు పెరుగుతుందంటే మన బాడీలో ఇన్సులిన్ అనే ఒక హార్మోన్ అది ప్యాంక్రియాస్ అనే ఒక మన ఆర్గన్ తయారు చేస్తుంది. అది ఎప్పుడైతే కరెక్ట్గా తయారవ్వదో, మన ప్యాంక్రియాస్ ఎప్పుడైతే కరెక్ట్గా పని చేయవో, ఈ ఇన్సులిన్ అనేది మన బాడీలో మన షుగర్ లెవెల్స్ని పెంచేస్తుంది. డయాబెటిస్ అనేది ముఖ్యంగా 3 టైప్స్ ఉంటాయండి. టైప్ 1 వచ్చేసి ఇది యూత్లో చాలా కామన్గా కనిపిస్తుంది. టైప్ 2 వచ్చేసి ఇది పెద్దవాళ్ళలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇందులో ఇన్సులిన్ కరెక్ట్గా ఫామ్ అవ్వకపోవడం, లేకపోతే ఉన్నా కరెక్ట్గా వర్క్ చేయదన్నమాట. ఇంకొకటి వచ్చేసి జెస్టేషనల్ డయాబెటిస్ అన్నమాట. ఇది గర్భిణీ స్త్రీల్లో వస్తుంది. డయాబెటిస్ రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. అందులో ఒకటి వచ్చేసి హెరిడిటరీ, మీ పేరెంట్స్కి ఉంటే మీకు కూడా రావచ్చు. మీ అధిక బరువు వల్ల కూడా మీకు డయాబెటిస్ రావచ్చు. మీ లైఫ్లో స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల కూడా డయాబెటిస్ రావచ్చు. ఇంకా మీరు జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నా, ఇంకా లేడీస్లో పీసీఓడి అనే సమస్య ఉంటే మీకు డయాబెటిస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది మీకు తెలియకుండా అవి చాలా లేట్ స్టేజ్లో మీకు తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం డయాబెటీస్లో కనిపించే సిమ్టమ్స్ గురించి మాట్లాడుకుందాం. ఇవి మీకు స్టార్టింగ్లో అంతగా కనిపించవు, కానీ మీరు అబ్జర్వ్ చేయాలి. ఏంటంటే మీకు ఎక్కువగా దాహం వేసినా, ఎక్కువగా యూరిన్ పాస్ అవుతున్నా, మీకు ఏదైనా కట్ అయితే అది తొందరగా హీల్ అవ్వట్లేదన్నా, మీరు తొందరగా వెయిట్ లాస్ అయిపోయి సన్నబడిపోయినా, ఇంకా మీకు చాలా అలసటగా అనిపిస్తున్నా, ఇలాంటివన్నీ డయాబెటీస్ వల్ల వచ్చే సిమ్టమ్స్ అవుతాయండి. మీరు మీ బాడీలో షుగర్ ఇంబ్యాలెన్స్ అవుతుందో లేదో టెస్ట్ చేసి చూసుకోవాల్సిందే.
హోమియోపతిలో మేము డయాబెటీస్కి సిమ్టమేటిక్ ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట. అంటే ఒక పేషెంట్కి ఒక మూల కారణం అంటే రూట్ కాజ్ అనేది ఉంటుంది. మేము దానిని అర్థం చేసుకొని ఒక స్పెసిఫిక్ మెడిసిన్ ప్రతి ఒక్క పేషెంట్కి ఇస్తాం. మా హోమియోపతిలో డయాబెటీస్ని మేనేజ్ చేసే చాలా ఎఫెక్టివ్ మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. మేము వేలాది మంది పేషెంట్స్కి ఇప్పటిదాకా ట్రీట్ చేసాం. వాళ్ళు ఇప్పుడు ఏ మెడిసిన్ అంటే ఏ ట్యాబ్లెట్స్, ఏ ఇంజెక్షన్స్ లేకుండా కేవలం మా హోమియోపతిక్ మెడిసిన్స్తోనే వాళ్ళు వాళ్ళ డయాబెటీస్ని మంచిగా మేనేజ్ చేస్తున్నారు. ఇంకా ఎర్లీ స్టేజ్లో ఉన్న వాళ్ళు తగ్గించుకుంటున్నారు కూడా. మా బాసల్స్ హోమియో హాస్పిటల్లో మేము పేషెంట్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేసి డయాగ్నోస్ చేస్తాం. ఇంకా యూరోపియన్ సాఫ్ట్వేర్ని యూస్ చేసి వాళ్ళకి మంచి రెపర్టరైజ్ చేస్తాం. ఇంకా జర్మనీ నుంచి తెప్పించిన మెడిసిన్స్ మేము వాళ్ళ ఇంటి వద్దకి పంపిస్తాం. మీరు ఒకవేళ మా హాస్పిటల్ వరకు రాకపోయినా ఏం పర్వాలేదు, మేము ఇప్పుడు ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాం. మీరేం చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మమ్మల్ని సంప్రదించి మీ కన్సల్టేషన్ని తీసుకోవాలి. ఆ తర్వాత మేము మీకు మంచిగా మీ సిమ్టమ్స్ అన్ని తీసుకొని మీ కేసుని రెపర్టరైజ్ చేసి ఇంకా మేము మీకు మంచి మెడిసిన్స్ మీ ఇంటి వద్దకి డెలివర్ చేస్తాము. మెడిసిన్స్తో పాటు మంచి లైఫ్ స్టైల్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మీ లైఫ్లో యోగా, ఎక్సర్సైజ్ ఇవన్నీ పెంచి మీ లైఫ్లో స్ట్రెస్ని తగ్గించుకోవాలి. మంచిగా చిరుధాన్యాలు, మొలకలు, ఇంకా డ్రై ఫ్రూట్స్, ఇంకా ఆకుకూరలు, మంచి పౌష్టికమైన ఆహారం కరెక్ట్ టైంకి తీసుకోవాలి. Junk foods, bakery items, cool drinks ఇవన్నీ తగ్గించేసి వైట్ రైస్ ఇంకా షుగర్ని అస్సలు తీసుకోవద్దు. ఇవి మీరు చేస్తే ఇవి చిన్న చిన్న చేంజెసే కానీ మీకు చాలా పెద్ద ఇంపాక్ట్ వస్తుంది. డయాబెటీస్ని పర్మనెంట్గా క్యూర్ చేయడానికి హోమియోపతిలో చాలా స్కోప్ ఉందండి. ఎస్పెషల్లీ మీకు ఎర్లీ స్టేజ్లో ఉంటే కనుక ఖచ్చితంగా తగ్గుతుంది. సో మీరు ఏం చేయాలంటే మీకే కానీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటే ఇప్పుడే వెళ్ళి టెస్ట్ చేయించుకోండి. ఇంకా మీ ట్రీట్మెంట్ని స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే prevention is better than cure అంటాం. అందుకని ఇప్పుడే వెళ్ళి టెస్ట్ చేయించుకోండి. మీకే కానీ ఇంకేమైనా క్వశ్చన్స్ ఉండి ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడున్న కామెంట్ బాక్స్లో మీరు ఖచ్చితంగా మెసేజ్ పెట్టండి. నేను Dr.Kaneez Fatma Zehra, chronic disease speciality consultant at Dr. Basil's Homeo Hospital from Visakhapatnam, Andhra Pradesh.